శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ ముంగీస కథ, రచన బలివాడ కాంతారావు గారు. వంకదార నది ఒడ్డునే మడపాం గ్రామంలో డాక్టర్ అప్పారావు గారి ఇల్లు. నదికి తూర్పున ఎత్తైన ఒడ్డు, ఆ ఒడ్డు మీదనే అతని ఇల్లు. రెండు వాసాల్లో ఒకటి మిద్దెటిల్లు, రెండవది అటక మీద గడ్డిచేత ఇల్లు. ప్రతి సంవత్సరం వరదల్లో ఒడ్డు కూలిపోతుందని సర్కారు వారు కొండరాళ్ళు వాలుగా పేరుకు పేర్చారు. అది పేర్చాక రెండు వరదలు వచ్చినా ఒడ్డు చెక్కు చెదరలేదు. ఈ ఏటి ఒడ్డున వేసవిలో నీలగిరిలా ఉంటుంది. చలికాలంలో చలి ఊళ్ళో కంటే హెచ్చే. అంగట నిల్చొని దక్షిణానికి పారే నీరును చూస్తుంటే ఒళ్ళు పులకరించే ప్రకృతి దృశ్యాలు కనిపిస్తాయి. దూరాన చరిత్ర ప్రసిద్ధికెక్కిన సాలిహుండ కొండ, ఎత్తైన సరుగుడు చెట్లు, అరటి తోటలు, మబ్బులకు మనోహరమైన రంగులను ప్రసారించే సూర్యాస్త సమయం. ఫిబ్రవరి నెలలో చీకటి రాత్రి, పడమటి ఆకాశంలో మెరిసిపోతున్న శుక్రగ్రహం పరుగు, మెల్లగా దిగువ జారుకున్న ఏటి గలగలలో చూస్తుంటే నాట్యానికి లయ కలిసినంత అందంగా ఉంటుంది. ఈ ఏటి ఒడ్డున ఈ ఇంట్లో ఉన్న సుఖంతో పాటు కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. వర్షాకాలంలో బొబ్బలు పెట్టుకుంటూ చెట్లను శవాలను తోసుకువచ్చిన వరద వెల్లువ పాములను కూడా జీవంతో తెచ్చేది. ఆ రాళ్ల సందుల్లో దాగున్న పాములు ఒక్కోసారి రాత్రివేళ ఇంట్లోనే ఉండేవి. ఒకనాడైతే ఒక పాము పైనుంచి పడుకునే మంచం మీదనే పడింది. ఆయుర్వేద వైద్య వృత్తిలో పాటు వ్యవసాయం కూడా చేస్తున్న అప్పారావు పంటల కాలంలో ముఖ్యంగా ఇంకో ఉపద్రవాన్ని కూడా ఎదుర్కోవలసి వచ్చేది. ఎంతో పదిలంగా భద్రంగా దాచిన ధాన్యాలను ప్రతి సంవత్సరం నూటికి ఒక పదో వంతైన ఎలకలకు, పందికొక్కులకు ధారపోయాల్సి వచ్చేది. ఈ రాళ్ల సందుల్లో దాగున్న ఎలకలు, పందికొక్కులు రాత్రిళ్ళు వీర విహారం చేస్తుండేవి. నగలు కూడా పగలు కూడా అటకను పాలించి వాటి మీద ఉంచిన తినుబండారాలను, మిరపకాయల బస్తాలు వగైరా పిప్పి చేసేవి. ఈ ఉపద్రవం నుంచి బయటపడడానికి ఆయన బోను పెట్టాడు. పడిన ఎలుకలను చంపడానికి మనసు ఒప్పలేదు. దూరాన వదిలేస్తే మళ్ళీ ఆ మూషిక రాజాలు రాత్రింబవళ్ళు పరిగెత్తి మళ్ళీ తమ గుంపులో చేరేవి. ఎలకల మందు ఒక్కసారే పెట్టాడు. చచ్చిన ఎలుకలు ముక్కి కంపు కొట్టేవి. ఇంట్లో ఉండలేకపోయేవారు. తరువాత అడక మీద నుంచి తెల్లని పురుగులు చచ్చిన ఎలుకల నుంచి క్రింద భోంచేసేటప్పుడు రాలేవి. దాంతో అతనికి భయం వేసింది. పెంచిన పిల్లి ఒకటి ఈ పందికొక్కుల సమూహానికి జడిసిపోయినట్లుంది. ఇంట్లో పడుకోదు. యజమానురాలు పడుకున్న మిద్దె ఇంట్లో పక్కనే చేరి పడుకుంటుంది. డాక్టర్ గారికి ఇద్దరు పిల్లలు. కొడుకు 1000 మైళ్ళ దూరంలో మిలిటరీ ఆఫీసర్గా ఉంటున్నారు. కూతురు అత్తవారింట్లో 8 మైళ్ళ దూరంలో ఉంటుంది. వీళ్లకు ఎప్పుడూ మనసు పుట్టినా ఇంటికి తాళం వేసి ఇద్దరు ఉత్తరానికి కొన్ని వందల గజాల నడిస్తే మర్రి చెట్టు ఉంది. ఆ నీడలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటుంటే ఏ బస్సైనా ఎదురుగా ఉన్న రోడ్డు మీద ఆగితే ఎక్కి కూతురు దగ్గరకు వెళ్ళి ఒకరోజు ఉండటం కద్దు. డాక్టరు ఎందరి బాధలను కుదర్చగలిగాడు కానీ ఈ ఎలకల పాముల బాధ నుంచి విముక్తి పొందలేకపోయాడు. ఒకనాడు ఉదయమే ఒక ఎలుకలవాడు వచ్చాడు. పేదవాళ్లను ఒక కంట చూసే డాక్టరు బాబోలు ఒక ముంగిసాను పిల్లను తెచ్చాడు. వాంతులతో సరిసరైపోయిన పెళ్ళాన్ని బాగుచేశాడని ఈ అరణం. ఇది నాకెందుకు అన్నాడు డాక్టరు. బాబు, మీకు పాములు ఎలకలు బాధ. ఇది ఇప్పుడు బల్లి పిల్లలా ఉంది. 6 నెలల్లో పెరిగి పెద్దదైపోతుంది. అప్పుడు దీని మేలు మీకు తెలుస్తుంది. పెంపుడు జంతువా ఉండటానికి మన తర్ఫీదు బట్టి ఉంటాది బాబు. 15 రోజులు ఒక గూడెంలో తాడుతో కట్టి పెట్టండి. ఏ పిల్లి కుక్క నొక్కేయకుండా చూడండి. పాలన్నం తింటాది, సేప పిల్లలు తింటాది, ఏదైనా తీపి వస్తువు తింటాది. అప్పుడు మెడలో 3 మువ్వలు కట్టేయండి దొరా. మువ్వలు కడితే ఎలకల్ని పాముల్ని ఎలా పడుతుందిరా? పిల్లికి గంటలు కట్టినా చందం కదరా. అది కాదు దొరా, మువ్వలు మోగితే ఆ ముంగిస జాతి దీనిని దగ్గరకు చేరనివ్వు, వెలేస్తాయి. దానికి ఇంకొక గతి లేక మనిల్లు వదలదు. ముంగిసా పిల్లను పట్టుకోవడానికి డాక్టరుకు భయం వేసింది. ఆ ఎలకల వాడే మెడకు తాడు కట్టాడు. అది ఉంచడానికి వాడున్నప్పుడే ఒక డొక్కు చూశాడు. పాలన్నం ఇచ్చినా ముంగీస పిల్ల తినలేదు. కర్ కర్ర అని అరుస్తుంది.
అది అలా అరుస్తుంది. అదెక్కడ బతుకుతుందిరా అన్నాడు డాక్టరు. తల్లి వదిలి ఉండటం కదా, 2 రోజులు తల్లి కోసం ఏడుస్తుంది బాబు. ఎక్కడ దొరికిందిరా ఇది? అదిగో బాబు, ఆ రోడ్డు దిగువ మర్రి చెట్టు మీద. పదరా అంటూ డాక్టర్ లేచాడు. అక్కడకు ఇద్దరు వెళ్ళేసరికి రెండు పెద్ద ముంగీసలు చెట్టు చుట్టూ మీదుకున్న తొర్రలోనికి అదే పనిగా అరుస్తూ పరిగెత్తుతున్నాయి. పాపం పిల్లను వెతుక్కుంటున్నాయి. నాకెందుకురా ఆ పాపం, తెచ్చి వదిలేద్దాం. వద్దు దొరా, ఆటికి మళ్ళీ పిల్లలు పుడతాయి. కోపగించుకోకుంటే ఉన్నమాటంటాను. మీకు మరీ పుట్టడు కదా, ఆ పిల్లే పెరిగి మీకెంతో ఉపకారం చేస్తాది. అది పెంపకానికి వెళ్ళింది దొరా, దాని తల్లి తండ్రి మీరే ఇప్పుడు. డాక్టర్ ఒక్కడే తిరిగి వచ్చాడు. అప్పుడే డాక్టర్ భార్య అమ్మాయమ్మ దాని గోలను కొంత పంచదార పోసిన రొట్టె ముక్కనిచ్చి తగ్గించింది. 2-3 రోజులకొకసారి ఆ ఎలకల ఎండను వచ్చి చూసి పెంచడం విషయంలో సలహాలిచ్చి పోయేవాడు ఎరకలవాడు. అమ్మాయమ్మ వంట పెంట అయ్యాక ఆ ముంగిసతోనే కాలం గడిపించిపోయేవి. అలా చూస్తుండగానే అది కాలి బొటన వేలంత అయిపోయింది. 15 రోజుల్లో దాన్ని డొక్కులో పెట్టే అవసరం లేకపోయింది. తాడు మెడకు కట్టి అది ఎటు తీసుకువెళ్తే అటు తిప్పేది. చుంచుమూతి, మూతి చివరన లేత ఎరుపు ఉదారంగు శరీరం, కొండ చీపురు కట్టలా తోక, చిన్న కళ్ళు, చెవులు, గెంతుకు నడుస్తుంటే మువ్వలు గలగలలాడుతున్నాయి. దానికి పేరు కూడా అమ్మాయమ్మ పెట్టింది, భయన్న భయన్న. నెల రోజుల కల్లా ఏ తాడు అక్కర్లేకపోయింది. పేరు పెట్టి పిలిస్తే గెంతుకుంటూ నడుస్తూ వస్తుంది. రోజుకు రోజు తిండితో పెరిగిపోతుంది. 3 నెలలకు చుంచుల కల్లా ఎదిగిపోయింది. ఇప్పుడు దాని నివాసం ఇల్లు కాదు, పెరట్లో ఉన్న కర్ర డొక్కు కాదు, ఏటి ఒడ్డున రాళ్ల పేరుపుతో ఉన్న ఒక బిలం. ఉదయం కాఫీ వేళకి బిలం నుంచి బయటకు వచ్చి అటక మీదకెక్కి గోడల మీద నుంచి పాకుతూ గల్లు గల్లుమంటూ మెల్లగా దిగువకు దిగుతుంది. అమ్మాయమ్మ ఆ మువ్వల మోత వినగానే భయన్నా రారా అని పిలుస్తుంది. దానికోసం ఒక పాత చేట గోడ దగ్గరే పరిచి ఉంటుంది. దాని మీద కూర్చుని ఒకసారి ముందు కాళ్ళు ఇడ్లీ పంచదార వేయకుండా ఎదర పెడితే అలుగుతుంది. పంచదార వేయగానే అంత ముక్క 5 నిమిషాల్లో తినేస్తుంది. మళ్ళీ తిరుగు ప్రయాణం. అటు ధాన్యపు గాదెలు, ఇటు అటక, ఇంటి చుట్టూ ఒకసారి సాయుధ భటునిలా తిరిగి మళ్ళీ బిలంలోకి వెళ్ళిపోతుంది. అమ్మాయమ్మ మధ్యన ఒకసారి ఏటి ఒడ్డున వచ్చి భయన్నా అని కేకవేస్తే ఒకసారి చాలు గల్లు గల్లున వస్తుంది. చేతిలో చేపను చూపిస్తుంది. అది ఇవ్వకపోతే ఆమె పాదాలపై నిల్చొని పైకి పాకడానికి ప్రయత్నిస్తుంది. అమ్మాయమ్మ దాన్నోసారి ఎత్తుకొని నీకేరా భయన్నా అంటూ ఆ చేప కింద పడేయగానే చేతిలో నుంచి తప్పించుకొని చేపను పట్టుకొని బిలంలోకి వెళ్ళిపోతుంది. ఈ భయన్న ఇప్పుడు ఇంట్లో ఒక ముద్దు పిల్లాడు. కడుపు నిండా పెట్టకపోతే వాడు ఎంతో మారాం చేస్తాడు. అమ్మాయమ్మ కాళ్ళవేళ్ళ పడతాడు. ఏ పని చేయనివ్వడు. అదే పనిగా అరుస్తాడు. ఆమె మీదికే చెవిలో ఏదో చెబుదామని ఎగబ్రాకిపోతాడు. ఆ చిన్ని కాళ్లతో అడ్డాలలో పిల్లాడు తల్లికి మూతితో కాళ్ళు చేతులతో గిలగింతలు పెట్టినట్టు పెడతాడు. భయన్న వాళ్ళ దృష్టిలో ఇంకా 6 నెలల పిల్లాడే, కానీ వాడు ఇంటి యజమానైపోయాడు. ఇంటి యజమాని సాధించలేక విసికి వదిలేసిన పనులన్నీ ఈ 6 నెలల యువకుడు సాధించేవాడు. ఇంట్లో ఎలుకలు లేవు, పందికొక్కులు ఇంకెటు పారిపోయాయో, ఏ తుప్పలు పట్టాయేసాయో, పాము పిల్లైనా మచ్చుకు కనబడలేదు. పాము పొరలు వెతుకుతుందామన్న ఏటి ఒడ్డున కనబడలేదు. వచ్చిన పాదం మీద పడుకున్నట్లు వంగిపోయాడు. ఆమె ఎత్తుకొనగానే మూతి దగ్గర మూతి పెట్టి మెల్లగా అరుస్తున్నాడు. మీ అమ్మా నాన్న నిన్ను రానివ్వలేదని ఏడుస్తున్నావా? మేమున్నాం కదరా, మీ అమ్మను నేను, అదుగో మీ నాన్న, వెళ్ళు ఇంటికి, ఇంట్లో నీవు లేకపోతే శత్రుమూకలు దాడి చేస్తాయి, వెళ్ళు నాయనా వెళ్ళరా. అమ్మాయమ్మ ఒక ముద్దు పెట్టుకొని అంత దూరం వెనక్కు వచ్చి విడిచిపెట్టింది. రాను రాను గల్లు గల్లుమనే శబ్దం దూరమైపోతుంది. ఇంతలో బస్సు వస్తుంది. డాక్టరు పిలుస్తున్నాడు. తిరిగి రోడ్డు వైపు పరిగెత్తింది. తిరిగి వచ్చిన భయన్న ఇంటి చుట్టూ అంతా సరిగ్గా ఉన్నాయో లేవో అని ఒకసారి తిరిగి వెళ్ళి బిలంలో కూర్చున్నాడు. 10 గంటలయింది. ఇంకా పాలన్నం తినటానికి సమయం కాలేదు. ఆ సమయం వస్తే గంటలు గంటలు బిలంలో నుంచి వచ్చి చూశాడు. మళ్ళీ వచ్చి మళ్ళీ పిలుపు. భైరవయ్య ఒడ్డులో నిల్చున్నాడు. వీధిలో ఎవరూ రాలేరు. రారా భయన్నా! ఇదిగో చేప, రారా రారా. గంటల మోత వినిపించింది. చెంగు చెంగున రాళ్లన్నీ ఎగబ్రాకి భైరవయ్య చేతిలో చేప చూశాడు. కొద్దిగా జరిగాడు. భైరవయ్య ఒక్కసారి నీకోసం చేప తెచ్చాన్రా భయన్నా, రారా రారా అన్నాడు. కొద్దిగా నక్కుతూ కాస్త ముందుకు వస్తూ మళ్ళీ మూల దాక్కుంటూ మళ్ళీ ఒకసారి చూసి మళ్ళీ మందార చెట్టు చాటున దాగుంటూ అతని గొంతుక విని చివరకు వాకిటిలో చేపను పసికట్టేశాడు భయన్న. అందుకోవడానికి భల్లుమని శబ్దం చేస్తూ ఉరికాడు. ఎదురుగా మునకాల కర్ర పట్టుకొని మీసం తిప్పుతూ తుముడుతూ నిల్చున్న భైరవయ్య ఒక్కసారి కర్ర దభీమని భయన్న శరీరం మీద వేశాడు. భయన్న ఒక్కసారి అరిచి వద్దు వద్దు, నేనేం పాపం ఎరగను నన్నట్లు ఆ మూతి ఎత్తాడు. నీకో నమస్కారం, అనవసరంగా చంపకు అన్నట్టు ఆ ముందు కాళ్ళు రెండు లేస్తున్నాయి. మళ్ళీ దభీమని ఇంకో దెబ్బ. భయన్న కిలకిలా తన్నుకుంటూ మరి రెండు దెబ్బలతో మూగబోయాడు. భైరవయ్య తోక ముడుచుకొని ఎత్తాడు. నోటి వెంబడి రక్తం కారుతుంది, చిరు కారుతుంది. ఆ చిరుపళ్ళు కనిపిస్తున్నాయి. మనుషులను చంపగలిగే విషసర్పాలను కొరికి కొరికి ముక్క ముక్కలు చెయ్యగల పళ్ళని పామును చూడగానే వీరావేశంతో గెంతి దెబ్బలాడగల కాళ్ళని తేలేసి ఉన్నాయి. అంత చిన్న కళ్ళైనా ఎలుకల మందలను, పందికొక్కుల మూకలను గడగడలాడించే అలాంటి కళ్ళు మూగబోయినాయి. భయన్న రారా అంటే ఈ మానవాళి అరువంతా సౌహార్దం, ప్రేమతో నిండి ఉంటుందని, వాళ్ళ కరుణతో తనలాంటి జంతుజాలానికి కడుపు నింపుతారని ఆశతో ఆ పిలుపు వింటుండిన చెవులు శాశ్వతంగా చెముడయ్యాయి. భైరవయ్య వీరావేశంతో ఆ తోక పట్టుకొని బలమంతా ఉపయోగించి పారుతున్న ఏటిలోనికి భయన్న శవాన్ని విసిరేశాడు. కింద రక్తం పడిన జాగాలో మన్నంతా ఎత్తి ఏటిలో పారేశాడు. ఏమి తెలియనట్టు ఏటికి పోయి కాళ్ళు చేతులు కడుక్కున్నాడు. భయన్న శవం ఏట్లో కొట్టుకుపోయింది. కుళ్ళిపోలేదు. ఒక ఒడ్డున చేరింది. ఒక ఆకలిగొన్న గద్దకు ఆహారమయ్యింది. సాయంత్రం ప్రొద్దుగూకకుండానే ఉదయం పశువులను తోలుకు వెళ్ళిన పసివాడు తిరిగి వచ్చాడు. పట్నం నుంచి డాక్టర్ అమ్మాయమ్మ తిరిగి వచ్చారు. భయన్నకు తీపి వస్తువులు ఇష్టమని, ఎండు చేపలు మరీ ఇష్టమని అమ్మాయమ్మ అవే కొనుక్కొని వచ్చింది. ఇంటికి రాగానే ముందు భయన్న తిన్నాడో లేదో అని పెరటి డొక్కులో చూసింది. పాలన్నం అలాగే ఉంది. చూడండి మన భయన్నకు ఎంత దర్జాయో, చెప్పి మరీ వెళ్ళినా తినలేదు. నీవు దగ్గర ఉండి తినిపిస్తే గాని తినడే. సంచిలోని ఒక ఎండు చేపను తీసుకొని అమ్మాయమ్మ ఏటి ఒడ్డుకు వచ్చింది. భయన్నా రారా, నీకిష్టమైనవి తెచ్చాను రారా, నాయనా రారా పిలిచింది. మళ్ళీ మళ్ళీ పిలిచింది. చీకటి పడ్డే వరకు పెరట్లో అరగంట ఇంట్లో ప్రతి చోటా పిలిచింది. ఎక్కడ తప్పిపోయాడో ఇంటికి తెచ్చి దిగబెట్టకుండా మధ్యన వదిలి వచ్చేశాను. ఆ పాడు బస్సు అంతసేపు అంతసేపు రాని అప్పుడే వచ్చేయాలా? తోవలో ఏ కుక్క నొక్కేసిందో, ఏ పిల్లి పట్టేసుకుందో, ఆ రెండు ముంగీసలు వచ్చి దాని మీద పడ్డాయేమో. ఇంత చీకట్లో కూడా మొగుడితో కలిసి మర్రి చెట్టు వరకు కేకలు నేను వేసుకుంటూ వెళ్ళింది. పిలిచింది. తిరుగు వస్తూ ఎన్నో విధాలా పిలిచింది. ఇంటికి వచ్చిన వంట లేదు, నోట్లో మంచినీరైనా పోయలేదు. రాత్రి అంతా జాగారం చేసింది. మధ్యన లేచి వచ్చి నీటి ఒడ్డున, నాయనా భయన్నా, నీకు తీపి తీపి మిఠాయి తెచ్చాన్రా, నీకిష్టమైన చేపలు తెచ్చాన్రా, రారా నాయనా రారా అని పిలిచింది. తెల్లవారినా ఆ గల్లు గల్లు శబ్దం వినపడలేదు. ఉదయమే తలకు స్నానం చేసి దేవుని గదిలో గంటసేపు కూర్చొని నా భయన్నను నాకియ్యవయ్యా అని మొక్కింది. నలుగురి చేత వెతికించింది. వాడు దొరికితే పూజలు పునస్కారాలు చేస్తానంది. 2 రాత్రులు గడిచిపోయాయి. భయన్న జాడ తెలియలేదు. మూడో రాత్రి అటక పైన చప్పుడైంది. ఆత్రంగా లేచింది. అది గల్లు గల్లుమన్న శబ్దం కాదు, సటుక్కు సటుక్కుమని శబ్దం వినిపిస్తుంది. లైట్ ఎత్తి చూస్తే అది పరలా బాహాటంగా వదిలేసిన ధాన్యాన్ని ఎలుకలు పచనం చేస్తున్నాయి. వాటిని తోలాలన్న మనసైనా పుట్టలేదు. ఇప్పటికీ చేపలు కొంటే ఇది భయన్నకని ఒకటి ఉంచుతుంది. ఒక కాగితంపై ఆ భయన్న బొమ్మ గీసి కత్తరించి మెడకు 3 మువ్వలు కట్టి ఆ డొక్కులో ఉంచుకుంది. గాలికి కదిలితే ఆత్రంగా వెళ్ళి చూస్తుంది. పాలు కలిపిన అన్నం ఆ డొక్కులో పెడుతుంది. ఏ పిల్లులోతో పాలు పాలు కలిపిన అన్నం తింటే అది భయన్నే తిందేమోనని భ్రమపడుతుంది. భయన్న ఎక్కడో బతికి ఉన్నాడని, ఎవరో ఇనప గొలుసులతో కట్టేశారని, ఆ గొలుసులు పట్టుకు పట్టుకుమని నమిలి తెంపుకొని తనను చూడటానికి ఎప్పటికైనా వస్తుందని అమ్మాయమ్మ విశ్వాసం. ఒకనాడు ఉదయం పొద్దు కాస్త మీదికి లేచింది. భైరవయ్య ఇంట్లో నుంచి కోడి పిల్లలను వదిలాడు. పెట్టతో పిల్లలు ముందుకు కదిలి ఏటి ఒడ్డుకు వెళ్ళాయి. డాక్టరు ఇంటి ఎదర వీధి అది. చింత చెట్టు కింద ఏటి ఒడ్డులో రాలిన గింజలను కోళ్ల పిల్లలు సమూహం ఏరుకు తింటున్నాయి. భయన్న బాధ తప్పించుకున్నందుకు భైరవయ్య మురిసిపోతూ ఇంకా కోళ్లను ఆ రాత్రి నుంచి అరుగుల మీద విడిచిపెట్టినా భయం లేదనుకున్నాడు. అంత శ్రమపడి పిల్లలు చేసిన ఆ కోడి పిల్లల రంగుల వైపు చూసి మురిసిపోతున్నాడు. ఇందులో నిత్యం గుడ్లు పెట్టే పిల్లలు, కోళ్ల పంద్యానికి పనికివచ్చే పుంజులను బాగా తయారు చేయగలిగాడు నని ధీమాగా అనుకున్నాడు. అలా అతను చూస్తుండగానే తన కళ్ళనే నమ్మనట్లు ఒక ముంగీస భయన్న కంటే మరీ పెద్దది, భీకరమైంది, లేత నలుపు రంగుది కోడి పిల్లలపై ఉరుకుతూ ఒకదాన్ని పట్టుకుంది. భైరవయ్య పరిగెత్తి వెంటనే తరిమాడు రాళ్లతో. ఏ బిలంలోనికి పోయిందో ఎంత వెతికినా దొరకలేదు. తిరిగి మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ కోళ్లను ఇంటివైపు తోలుకొని పెళ్ళాంతో కోళ్లను ముయ్యమని చెప్పాడు భైరవయ్య. మంచం ఎక్కాడు. తన కర్రతో కొడుతుండగా నేరం ఎరుగని అమాయకమైన భయన్న ఎత్తిన మూతి జోడించిన చేతులు అదో మానవుడుగా నాదేం తప్పులేదు, నన్ను చంపకు చంపకు అని నిండా ప్రాణంపై ఆశతో గగ్గోలు పెట్టుకున్నట్లు తోచి ఆ దృశ్యాన్ని మనసు నుంచి చెరుపుకోలేక నడుం వాల్చేసుకున్నాడు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.